అందరికీ నమస్కారం. ఈ రోజుల్లో మనకు కావాల్సింది ఆరోగ్యం. ఆరోగ్యంగా ఉండాలంటే ఆనందంగా ఉండాలి. ఆనందంగా ఉండాలంటే మన ఇంటి చిట్కాలు పాటించాలి. మరి శరీరాన్ని దృఢంగా ఆరోగ్యం ఉంచేందుకు అరటిపండు దివ్య ఔషధంగా పనిచేస్తుంది. అరటిలో అధిక పరిమాణంలో calcium, sodium, fibre, vitamin C, ఐరన్లు అధిక పరిమాణంలో లభిస్తాయి. అంతేకాకుండా ఇందులో జీరో ఫ్యాట్ లెవెల్ ఉంటాయి. కాబట్టి ఇది శరీరానికి చాలా రకాల ప్రయోజనాలను కలిగిస్తుంది. అరటి పండ్లను ప్రతిరోజు తీసుకోవడం వల్ల శరీరానికి కాకుండా చర్మానికి, జుట్టుకు కూడా మేలు జరుగుతుందని ఆరోగ్య నిపుణులు చెప్పడం జరుగుతుంది. అయితే వీటిని ప్రతిరోజు తినడం వల్ల ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయో మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ చూడండి, అరటిపండు తినడం వల్ల కలిగేటువంటి ప్రయోజనాల్లో ముందుగా రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ప్రతిరోజు అరటి పండ్లను తినడం వల్ల శరీరానికి తగిన మోతాదులో శక్తి లభిస్తుంది. అంతేకాకుండా అరటిలో ఉండేటువంటి గ్లూకోజ్, సూక్రోజ్, ఫ్రక్టోజ్ అధిక పరిమాణంలో లభిస్తాయి. కాబట్టి ప్రతిరోజు వీటిని తినడం వల్ల శరీరంలో మంచి కొలెస్ట్రాల్ పెరుగుతుంది. అంతేకాకుండా తీవ్ర అనారోగ్య సమస్యలు రాకుండా కూడా శరీరాన్ని రక్షిస్తుంది. ఇక శరీర బరువును కూడా తగ్గిస్తుందండి. బరువు తగ్గాలనుకున్నటువంటి వారు డైట్లో అరటిపండు తీసుకోవడం వల్ల సులభంగా బరువు తగ్గుతారు. అంతేకాదు ఇందులో ఉండేటువంటి పిండి పదార్థాలు అధిక పరిమాణంలో లభిస్తాయి. కాబట్టి ఆకలిని నియంత్రించి జీర్ణక్రియ సమస్యల నుంచి ఉపశమనం కలిగిస్తుందని కూడా ఆరోగ్య నిపుణులు చెప్పడం జరుగుతుంది. ఇక మధుమేహంతో బాధపడేటువంటి వారు కూడా తినొచ్చండి. ఇది మధుమేహంతో బాధపడే షుగర్ వ్యాధితో బాధపడేటువంటి వారు అరటి పండ్లను ఒక ఔషధంగా పనిచేస్తాయని కూడా వారు ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. ఇందులో ఫైబర్, విటమిన్లు, స్టార్చ్, ఫైటోకెమికల్స్తో పాటు యాంటీ ఆక్సిడెంట్లు అధిక పరిమాణంలో లభిస్తాయి. కాబట్టి టైప్ 2 డయాబెటిక్స్తో పోరాడడానికి సహాయపడుతుంది. అంతేకాకుండా రక్తంలో చక్కెర పరిమాణాలను నియంత్రణలో ఉంచుతుంది. ఇక ఒత్తిడి కారణంగా చాలామంది దీర్ఘకాలిక వ్యాధుల బారిన పడుతున్నారు. అయితే ఇలాంటి సమస్యలతో బాధపడే వారికి కూడా అరటి పండ్లు ప్రభావవంతంగా సహాయపడతాయని ఆరోగ్య నిపుణులు చెప్పడం జరుగుతుంది. ఇందులో ఉండేటువంటి గుణాలు రక్తపోటును కూడా నియంత్రిస్తాయి. కాబట్టి ప్రతిరోజు వీటిని తీసుకోవడం వల్ల గుండెకు కూడా చాలా రకాల లాభాలు కలుగుతాయని కూడా చెప్పడం జరుగుతుంది. ఇక మరొకటి ఏంటంటే మలబద్ధకం. మలబద్ధకం కారణంగా చాలామందిలో తీవ్ర పొట్ట సమస్యలు వస్తున్నాయి. అయితే ఇలాంటి సమస్యలకు అరటిపండు ప్రభావవంతంగా సహాయపడుతుందని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. ఇందులో ఉండేటువంటి గుణాలు జీర్ణక్రియను కూడా మెరుగుపరుస్తాయి. సో మరి ఈ విధంగా చాలా రకాలైనటువంటి ప్రయోజనాలను అరటిపండులో ఉన్నాయి. కాబట్టి మీరు ప్రతిరోజు అరటిపండు తీసుకోవడం ద్వారా మంచి మేలు జరుగుతుందని కూడా మేము ఈ వీడియో ద్వారా చెప్పడం జరుగుతుంది. మరి ఈరోజు ఈ వీడియో వల్ల మీరు అరటి పండ్ల యొక్క లాభాలను తెలుసుకున్నారు. అదేవిధంగా మీకు తెలిసిన వారందరికీ తెలియజేయాలంటే వెంటనే ఈ వీడియోని షేర్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇప్పటి వరకు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఉంటామండి. ధన్యవాదములు.